హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన recipe ఏంటో తెలుసా? banana juice అండి. ఇది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు అనేదే ఈరోజు నేను చెప్పబోయేదన్నమాట. మనం చాలాసార్లు బయటికి వెళ్ళినప్పుడు juice తాగుతాం కదా, కానీ అందులో ఎంత కల్తీ జరుగుతుందో మీకు ఏమన్నా తెలుసా? చాలా చోట్ల నేను చూసిన విధానం ఏంటంటే, ఇప్పుడు చిన్న పాల ప్యాకెట్ వేస్తారు కదా ఒక జ్యూస్కి వచ్చి, అందులో ఇంజెక్షన్ తోటి, అంటే ఇంజెక్షన్ సూది సిరంజి ఉంటది కదా, దాంతోటి ఆ పాలు తీసేస్తారు కొన్ని. అదే సిరంజి సూదితో వాటర్ కలుపుతారు ఆ పాల ప్యాకెట్లో. ఇలా చాలా చోట్ల గతంలో జరిగిందనమాట. నేను కళ్ళారా చూశాను. అప్పటి నుంచి అయితే నేను జ్యూస్లు బయట తాగను. నా అంతటి నేను వెళ్తే మాత్రం అస్సలు నేను కానీ పిల్లలు కానీ బయట తాగమనమాట. ఇంకెవరితన్నా బయటకు వెళ్తే తప్పదు అని తాగటమే తప్ప మేము అసలు బయట జ్యూసులు తాగము. ఇంట్లోనే నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. నేనైతే చక్కెరకేళి ఐదు చక్కెరకేళి తీసుకున్నానండి. banana అంటే అరటిపండుతో చేసేది కాదు, చక్కెరకేళియే ఉండాలి దీనికి. banana జ్యూస్కి అరటిపండు అసలు ఉపయోగించొద్దు, అది అంత టేస్ట్ ఉండదు, అంత ఏం లేదనమాట. చక్కెరకేళియే మంచి టేస్ట్ ఉంటుంది. ఐదు చక్కెరకేళి అయితే తీసుకున్నాను. ఐదు చక్కెరకేళికి వచ్చి రెండు పాల ప్యాకెట్లు వేసానండి నేను. పాల ప్యాకెట్లు చితక్కొట్టుకొని వెయ్యాలి, చక్కెరకేళి కూడా ముక్కలు కోసుకొని వెయ్యాలన్నమాట. అప్పుడే మిక్సీలో నలుగుతాయి. ఆ తర్వాత బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఇది ఆప్షనేనండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ పంచదార చక్కెరకేళి పాలతో కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ బూస్ట్ హార్లిక్స్ అనేది మనం గ్లాస్లో పోసుకున్న తర్వాత గార్నిష్ కింద కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే నేనైతే జ్యూస్లోనే వేస్తాను, గ్లాస్లో కూడా పైన వేస్తాను. అదిగోండి అలా అయితే తిరిగిద్ది. నాకు ఇలా చూడాలంటే చాలా ఇష్టం అనమాట, తిరిగేటప్పుడు భలే తిరిగిద్ది. ఇట్లా అయితే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. At least weekly two times అయినా మీరు ఇట్లా ప్రిపేర్ చేసుకొని తాగారంటే హెల్త్కి అయితే చాలా చాలా మంచిది అనమాట. సో ట్రై చేయండి. ఒక్క బనానానే కాదు, బీట్రూట్ తాగొచ్చు, క్యారెట్ తాగొచ్చు, మన ఇష్టం, ద్రాక్ష తీసుకోవచ్చు, ఏదైనా కూడా మనకు నచ్చిన juice తాగొచ్చు అనమాట. నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లోనే జ్యూస్లు ప్రిపేర్ చేస్తాను, బయట అయితే అస్సలు తాగను. మీరు కూడా బయట తాగకుండా ఉండటానికి ట్రై చేయండి. ఎందుకంటే హెల్తీగా మనకి క్వాలిటీ పరంగా ఇస్తే పర్వాలే, నో ప్రాబ్లం, తాగొచ్చు. కానీ క్వాలిటీ లేనిది ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసుకొని చూడండి. ఇంట్లో ట్రై చేసుకున్న దానికి బయట తాగిన దానికి చాలా అంటే చాలా తేడా వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు మీరే ఏం తెలుసుకున్నారనేది నాకు కింద కామెంట్లో చేయండి. ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.